కనిగిరి పట్టణంలో వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన వైసీపీ ఇన్ఛార్జి దద్దాల నారాయణ యాదవ్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ప్రత్యేక పూజలు కార్యక్రమానికి భారీగా తరలివచ్చిన వైసీపీ శ్రేణులు వంద రోజుల పరిపాలన ప్రజలకు చెప్పుకోలేక లడ్డు వివాదాన్ని తెరపైకి తీసుకువచ్చిన కూటమి ప్రభుత్వం. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు నేడు కనిగిరి పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కనిగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి దద్దాల నారాయణ యాదవ్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు అవుతున్న మేనిఫెస్టోలో చెప్పిన సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయలేక దానిని మభ్యపెట్టేందుకే శ్రీవారి లడ్డు వివాదం తెరపైకి తీసుకొచ్చారని అన్నారు. ప్రజలు ప్రతి విషయాన్ని గమనిస్తున్నారని, తిరిగి ఎన్నికల్లో వారికి ప్రజలు బుద్ధి చెప్పే రోజు త్వరలోనే ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ అబ్దుల్ గఫార్, మాజీ పీడీసీసీ బ్యాంక్ చైర్మన్ ప్రసాద్ రెడ్డి, మాజీ A M C chairman Salman Raju, Kanigiri Z P T C Kasturi Reddy, Kanigiri M P P Dantuluri Prakasam, P C Palli Z P T C Lakshmikantham okay Reddy, P C Palli మండల పార్టీ అధ్యక్షులు బర్రారెడ్డి, మాజీ A M C vice chairman Bujji, Pamuru మండలం సీనియర్ నాయకులు ఒమేగా రామిరెడ్డి, బూత్ కమిటీ అధ్యక్షులు కట్ల విజయభాస్కర్ రెడ్డి, పామూరు జెడ్పీటీసీ చప్పిడి సుబ్బయ్య, కౌన్సిలర్లు మురళి, రాజీవ్, టౌన్ యూత్ అధ్యక్షులు రసూల్, రైతు సంఘం నాయకులు సిద్ధారెడ్డి, సేవాదళ నాయకులు శ్రీహర్ రెడ్డి, ప్రచార కమిటీ నాయకులు దాదిరెడ్డి మాలకొండారెడ్డి, తెలుగు మండల నాయకులు భాస్కర్ రెడ్డి, హనుమంతునిపాడు మండల నాయకులు ఆదినారాయణ రెడ్డి, హనుమంతపురం సర్పంచ్ మధురెడ్డి, మాజీ single window chairman Surasani Mohan Reddy, M P T C Nageswararao, Ala Siva, మహిళా నాయకురాలు నాగమణి, పీసీపల్లి మాజీ single window chairman Jayaram Reddy, ఆరు మండలాల మండల పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ, కార్యకర్తలకి, జగనన్న అభిమానులందరికీ పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఒక వారం ముందు నుంచి ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు గారు మన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెయ్యిని కలిపినారని ఒక అభివాదం మోపి కోట్లాది మంది ప్రజల దృష్టిలో వాళ్ళు ప్రభుత్వం వచ్చి వంద రోజులైన తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ కానీ సూపర్ సెవెన్లు ఇవన్నీ అమలు చేయకపోగా ప్రజలందరూ వాటిని గమనిస్తూ తిరగబడే పరిస్థితి వచ్చింది. కాబట్టి దాన్ని డైవర్ట్ చే దాన్ని డైవర్ట్ చేస్తూ ఇలా తిరుపతి లడ్డు మీద ఎందరో వెంకటేశ్వర స్వామి భక్తుల ఒక మనోభావాల మీద దెబ్బకొట్టే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద, గత ప్రభుత్వం మీద అపవా అపవాదు వేసే విధంగా ఇలాంటి మాటలు ఒక సీఎం హోదాలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు చేయడం అది తప్పు, ముమ్మాటికి తప్పు. అలాగే ఈయన చేసినటువంటి వ్యాఖ్యల్ని ఏ ఒక్క ప్రజలు కూడా నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ అమలు చేయకపోవడం వలన, అమలు చేయకుండా ఇలా డైవర్ట్ చేస్తూ కాలయాపన చేయాలనే ఉద్దేశంతో ఇలాంటి ఒక ఒక విషయాన్ని తీసుకొచ్చి ప్రజలకి వదిలినటువంటి నాయకుడిని ఎవరు నమ్మరు. కాబట్టి కాలక్రమేణా కాలక్రమేణా రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా వీళ్ళు వీళ్ళు చేసేటువంటి వీళ్ళు చేయని పనుల వలన ఒక దిగ దిగజారిపోవడం వలన ప్రభుత్వం కూడా దెబ్బతిని రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా జగనన్న ప్రభుత్వం ఏర్పడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ అభివాదం తెలియజేస్తున్నాను.